Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, JEE Main result వచ్చిన తర్వాత చాలామంది స్టూడెంట్స్, కొంతమందికి హై ర్యాంక్ వచ్చిన వాళ్ళందరూ కూడా కాల్ చేసి, సార్ మాకు ఏ కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి, స్పెషల్గా ఓపెన్ స్టూడెంట్స్ అనమాట. సో మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీకు కొన్ని కాలేజెస్లో మీకు కట్ ఆఫ్ అనేది ఎంతవరకు వెళ్ళింది, గుడ్ కాలేజెస్లో ర్యాంక్, వాటి యొక్క యావరేజ్ ప్యాకేజ్ ఎంత ఉందనేది కూడా మొత్తం వీడియో డిస్కస్ చేద్దాం. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అందిస్తున్నటువంటి 3 సర్వీసెస్ అయినటువంటి skill test, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్ గైడెన్స్ కావాలనుకునే వారు ఆ నెంబర్కి మీరు watsapp message పెట్టచ్చు. నెంబర్ ఉంది కదా అని చెప్పేసి ప్రతి చిన్న విషయానికి అందరూ కూడా కాల్ చేయకండి. అందరు ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయలేను. ఎవరైతే ఆ skill test రాద్దాం అనుకున్నటువంటి స్టూడెంట్స్, పేరెంట్స్, అదేవిధంగా ఎవరైతే ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్లో నా గైడెన్స్ కావాలనుకున్నటువంటి వారు మాత్రమే ఆ నెంబర్కి కాంటాక్ట్ కాండి. డైరెక్ట్గా ఫోన్ కాల్ చేయొద్దు, అపాయింట్మెంట్ తీసుకుని మాత్రమే మీరు నాకు కన్సల్ట్ కావాల్సి ఉంటుంది అనమాట. ఇక మన వీడియోకి వెళ్ళినట్లయితే మనకున్నటువంటి టాప్ ఎన్ఐటీస్ కాకుండా ఇంకా కొన్ని ఎన్ఐటీస్ ఉన్నాయన్నమాట. ఈ ఎన్ఐటీస్లో కూడా మీకు ర్యాంక్ అనేది కొంచెం ఎక్కువ వచ్చినా కానీ ఇక్కడ మీకు సీట్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ తీసుకున్నటువంటి స్టూడెంట్స్ కూడా సో మంచి ప్యాకేజ్ అనేది అటు సాఫ్ట్వేర్ సైడ్, వాడు కోర్ సైడ్ కూడా తీసుకోవడం జరిగింది అనమాట. సో ఆ కాలేజ్ వివరాలు ఏంటంటే మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనం తీసుకున్నట్లయితే ఎన్ఐటి ఉత్తరాఖండ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మన క్లోజింగ్ ర్యాంక్ వచ్చేసి 48,000 ప్లస్ ఉందన్నమాట. ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ ఫీజు వచ్చేసి మనకి 7 lakhs అవుతుంది. హాస్టల్ ఫీజు వచ్చేసి ఒక 2 lakhs అవుతుంది. ఇక్కడ ప్లేస్మెంట్ రేట్ వచ్చేసి మనకి 55% ఉంది. ఎన్ఐటి నాగాల్యాండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్లోజింగ్ ర్యాంక్ కూడా మనకి 57,852 ఉంది సివిల్లో. అదేవిధంగా మెకానికల్ అయితే 53,747 వచ్చింది అనమాట. ఇక్కడ ఫీజు వచ్చేసి మీకు మొత్తం కూడా మీకు 3.5 lakh వరకు అవుతుంది. ఇక్కడ యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి మనకి 5.3 lakh per annum ఉంది. ప్లేస్మెంట్ రేట్ కూడా మీకు 51.5% ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఎన్ఐటి హమీర్పూర్ అనమాట. ఇక్కడ క్లోజింగ్ ర్యాంక్ వచ్చేసి మనకి 49,000 ఉంది మెటీరియల్ సైన్స్లో అనమాట. ఇక్కడ మీకు హాస్టల్ ఫీజు మొత్తం కలుపుకొని మీకు 4 yearsకి 5.5 lakhs అవుతుంది అనమాట. యావరేజ్ ప్యాకేజ్ వచ్చి మనకి 7.5 lakh per annum ఉంది. ప్లేస్మెంట్ రేట్ వచ్చేసి మనకి 59%. ఎన్ఐటి అగర్తలా తీసుకున్నా కానీ ఇది కూడా one of the best college అని చెప్పుకోవచ్చు. ఇక్కడ క్లోజింగ్ ర్యాంక్ వచ్చేసి బయోటెక్నాలజీ అండ్ బయోకెమికల్ ఇంజనీరింగ్లో 56,000 ప్లస్ ఉందన్నమాట. సివిల్లో అయితే మీకు 54,000 ఉంది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చి మీకు 7 lakhs అవుతుంది. ప్లేస్మెంట్ 70%. నెక్స్ట్ వచ్చేసి మీకు అస్సాం యూనివర్సిటీ సిల్చర్ అనమాట. ఇక్కడ కూడా మీకు క్లోజింగ్ ర్యాంక్ వచ్చేసి 76,000 ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చి అగ్రికల్చర్ ఇంజనీరింగ్ అది ఈసీలో అయితే మీకు 58,639 వచ్చిందనమాట. ఇక్కడ మీకు వచ్చేసి మనకు మొత్తం మీకు 4.5 lakhsలో మీకు బీటెక్ అనేది అయిపోతుంది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి మనకి 5 lakh per annum ఉంది. ప్లేస్మెంట్ రేట్ వచ్చేసి 65% అనమాట. అదేవిధంగా ఎన్ఐటి జలంధర్ తీసుకున్నా కానీ ఇక్కడ మీకు టెక్స్టైల్ ఇంజనీరింగ్లో 53,000 వరకు వచ్చింది. అదేవిధంగా ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ కూడా 40,000 ప్లస్ వరకు వచ్చిందనమాట. ఇక్కడ ఫీజు వచ్చేసి మీకు 5.4 లాక్లో మీకు 4 years fee అయిపోతుంది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి మీకు 6.5 lakh per annum ఉంది. ప్లేస్మెంట్ వచ్చేసి 65% ఉంది. ఎన్ఐటి రాయపూర్ తీసుకున్నా కానీ క్లోజింగ్ ర్యాంక్ వచ్చేసి మీకు 56,000 ప్లస్ ఉందన్నమాట. బయోమెడికల్లో మీకు మొత్తం కూడా ఇక్కడ 4.5 లాక్లో మీకు బీటెక్ అయిపోతుంది. యావరేజ్ ప్యాకేజ్ మీకు 8.1 lakh ఉంది. ప్లేస్మెంట్ వచ్చేసి 61% ఉందన్నమాట.
నెక్స్ట్ వచ్చి మీకు థాపర్ యూనివర్సిటీలో కూడా మీరు ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ 89.33% వచ్చిన స్టూడెంట్కి సివిల్ వచ్చేసింది. ఇక్కడ మీకు దాదాపు ఒక 21 ల్యాక్స్ వరకు అవుతుంది. సో యావరేజ్ ప్యాకేజ్ వచ్చి మీకు 8 ల్యాక్స్ ప్రయాణం ఉంది. ప్లేస్మెంట్ రేట్ వచ్చేసి 80% అనమాట. సో ఇవి కొన్ని కాలేజెస్ అనమాట. మీకు లో ర్యాంక్లో కూడా మీకు మంచిగా ప్లేస్మెంట్స్ ప్రొవైడ్ చేస్తున్నటువంటి కాలేజ్ అనమాట. ఎవరైతే స్టూడెంట్స్కి కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది, మళ్ళీ మేము లాంగ్ టర్మ్ వెళ్ళలేము, కానీ మాకు ఎన్ఐటీలో చదవాలనుకున్న స్టూడెంట్స్కి బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో కాబట్టి మీరు భయపడకుండా ఇటువంటి కాలేజీలో జాయిన్ కండి. ఆ ఏదైతే పర్సంటేజ్ ఉందో ప్లేస్మెంట్ అందులో మీరు ఉండే విధంగా చూసుకున్నట్లయితే బాగానే ఉంటుంది అనమాట. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for bright future.